ప్రభుత్వానికి 6 పెట్టెల బంగారం తీసుకోవడానికి సుప్రీంకోర్టు ప్రత్యేకత అనుమతి అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. 6 ట్రంక్ పెట్టెలు తెచ్చుకోండి, జయ బంగారం తీసుకువెళ్ళండి, తమిళనాడు ప్రభుత్వానికి కోర్టు సూచన. ఏంటని విషయం చూసినట్లయితే తమిళనాడు మాజీ సీఎం జయలలితకు చెందిన 27 కిలోల బంగారు ఆభరణాలను తీసుకువెళ్లేందుకు 6 ట్రంకు పెట్టెలు తెచ్చుకోవాలని బెంగళూరులోని సిటీ సివిల్ కోర్టు న్యాయమూర్తి మోహన్ సోమవారం నాడు తమిళనాడు ప్రభుత్వానికి అయితే సూచించారు. మార్చి 6, 7 తేదీల్లో ఆభరణాలను తీసుకువెళ్లేందుకు సిబ్బందితో సహా రావాలని ఆదేశాలు జారీ చేశారు. జయలలిత ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారని చెప్పి 2014 సెప్టెంబర్లో ఇక్కడ ప్రత్యేక న్యాయస్థానం గుర్తించింది. ఆమెకు 100 కోట్ల జరిమానా, అలాగే 4 ఏళ్ల కారాగార శిక్ష విధించింది. జరిమానా వసూలు కోసం ఆమె ఆస్తులను విక్రయించాలని సూచించింది. ఆ సమయంలో జప్తు చేసుకున్న ఆభరణాలను బెంగళూరుకు తరలించి భద్రపరిచారు. తిరిగి ఇస్తున్న ఆభరణాల్లో 20 కిలోలు విక్రయించి జరిమానా చెల్లించాలని న్యాయస్థానం ఇప్పటికే తమిళనాడు ప్రభుత్వానికి అయితే సూచించింది. మరో 7 కిలోల ఆభరణాలు తన తల్లి నుంచి వారసత్వంగా వచ్చినందున విడిచిపెట్టాలని జయలలిత గతంలోనే కోరారు. దీంతో పాటు కెన్ఫిన్ హోమ్స్ లిమిటెడ్లో జయలలిత ఖాతాలో ఉన్న 60 లక్షల నగదును కూడా ఆ సంస్థ ప్రతినిధులు ఇప్పటికే న్యాయస్థానంలో జమ చేశారు. సో జయలలితకి సంబంధించి ఏవైతే బంగారం ఉందో దానికి సంబంధించి పట్టుకు వెళ్ళడానికి అయితే కనుక ప్రభుత్వానికి 6 పెట్టెలు అయితే తెచ్చుకోండి. 6 పెట్టెల్లో కూడా జయలలిత చెందిన 20 కేజీల బంగారం ప్లస్ ఆవిడ తల్లికి చెందిన మరో 7 కేజీల బంగారం, టోటల్గా 27 కిలోల బంగారు ఆభరణాలు తీసుకెళ్లేందుకు ప్రభుత్వానికి అయితే అనుమతి ఇచ్చింది కోర్టు.